Welcome to Ramoj T V.
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా.
ప్రచారంలో భాగం ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థి ప్ర- ప్రచారంలో భాగంగా ముప్పై ఐదు ముప్పై ఆరో డివిజన్లో ప్రచారం చేపట్టడం జరుగుతుంది జరిగింది. చంద్రదండు ప్రకాష్ నాయుడు, అలాగే ఈ ఈ వార్డు ఈ డివిజన్ ఇన్ఛార్జ్ రాజారాం గారు, వీళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ప్రచారం చే- సాగుతా ఉంది. ఈ ఆ, ఊపు చూస్తా ఉంటే ఆల్రెడీ గెలిచేసాం మేము. మేము గ- గవర్నమెంట్ సా- ఫామ్ చేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. అనంతపూర్ పద్నాలుగు నియోజకవర్గాలతో పాటు రెండు పార్లమెంట్ సీట్లు గెలుస్తున్నాం. అలాగే నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు మేము గెలుస్తున్నాం. ఆ, అభ్యర్థిగా నాకు ఘన స్వాగతం పలికారు. ఇక్కడ బ్రహ్మాండంగా మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. ఇక్కడ ఒకటే, ఈ డివిజన్ ఒకటే కాదు, అన్ని డివిజన్లోనూ ఇలాగే ఉంది. డెఫినెట్ గా first underground drainage Telugu Desam government వస్తానే ఫస్ట్ చేసే పని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనంతపూర్.